తప్పించితివే, ఘోర నరకము నుండి తప్పించితివే. యేసయ్యా, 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 యేసయ్యా. శిరసు నుండి రుధిరము కారుచుండగా, శరీరము రక్తముతో నిండి ఉండగా, శిరసు నుండి రుధిరము కారుచుండగా, శరీరము రక్తముతో నిండి ఉండగా, ఆ రుధిరముతో నా దాహము తీర్చితివే, ఆ రుధిరముతో నా దాహము తీర్చితివే, ఆ రక్తముతో నా పాపము కడిగితివే, ఆ రక్తముతో నా పాపము కడిగితివే. యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ కాళ్ళు నీ చేతులు, నా కాళ్ళు నా చేతులు బలపరచబడాలని ఆయన కాళ్ళలో చేతుల్లో మెక్కులు కొట్టబడ్డాయి. నిన్ను నన్ను ఈ పాపం నుండి శాపం నుండి తప్పించాలని తలకు ముళ్ళ కిరీటం. ఈ పంత నాగర చాడవలె దున్నబడింది. ఆ రక్తం ద్వారా నీకు నాకు విమోచన వల్లనే. నేను మాట్లాడే మైక్కి వారంటీ ఉంది, గ్యారంటీ ఉంది. మనవాడే ఫోన్కి వారంటీ గ్యారంటీ ఉంది. నీకు నాకు వారంటీ గ్యారంటీ ఏమైనా ఉందో? రేపు బ్రతుకుతామనే నిశ్చయత ఏమైనా ఉందో? మనకి ఒకే ఒక నిరీక్షణ కలిగి ఉండాలి. మొదటి తెస్సలోనిక పత్రిక 4 అధ్యాయం 13 వచనం ప్రకారం మనం ఒకవేళ ఇక్కడ నిద్రిస్తే ప్రభువు తన వెంబట తీసుకొస్తాడన్నటువంటి ఒక నిశ్చయత కలిగి ఆయన నీ కొరకు నా కొరకు చేసినటువంటి ఆ నిత్యమైన విమోచన ప్రకారం రోమా 10:9 ప్రకారం యేసుక్రీస్తు ప్రభు నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతులో లేపిన హృదయమందు విశ్వసించబడితే చాలు, రక్షించబడతా. నువ్వేమి చేయవలసిన పని లేదు. నీ కొరకు నా కొరకు కీర్తన 49 ప్రకారం ఆయన ఎప్పుడూ మన కొరకు ప్రయాణ విమోచన ధనంగా ధర చెల్లించాడు. కేవలం నీవు నమ్మటం మాత్రమే, విశ్వసించడం మాత్రమే. ఇంకా ఎంతకాలం వాయిదా వేస్తావు? ఒకవేళ ఇదే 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 చివరి గడి అయితే నీ యొక్క ఆత్మ అగ్ని ఆరదు పురుగు చావనటువంటి ఆ నరకాగ్నులకు వెళ్ళిపోతుంది. ఒకవేళ ఇప్పుడే నువ్వైనా సరే ఇదే నాకు మిక్కిలనమైన సమయం, ఇదే నాకు రక్షణ దినమని కానీ విశ్వసించి ఒక అడుగు ముందుకు వేస్తే ఈ రాత్రి నిత్య జీవాన్ని స్వతంత్రించుకున్నవాడు అవుతావు, స్వతంత్రించుకున్న దాని అవుతావు. ఈ 7 రోజులు యెరికో ఉపవాస ప్రార్థన ద్వారాగా నీ ఆత్మ రక్షించబడాలని, నీ ఆత్మ నరకానికి వెళ్లకుండా నిత్య జీవాన్ని స్వతంత్రించుకోవాలని దైవదాసులు ఎంతో ప్రయాసపడి కడుపు కట్టుకొని ఉపవాసముండి జరిగించుచున్న 7 రోజుల ప్రార్థనలో ఈ 7వ రోజు తన దాసు నిలబెట్టుకుని ఒక అభిషేకమైన వర్తమానంతో ఒక రక్షణ కార్యాన్ని చేయాలని రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉంటుండగా సిద్ధపడిన వారందరి కొరకు ప్రార్థన చేద్దాం. సిద్ధపడలేని వారి ప్రార్థన చేయించుండగా ప్రభువు ఈ రాత్రి నిన్ను తాకినట్లయితే నీవు కూడా ముందు వరుసలో రావాలని ప్రభు నామములో తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. నిజమే ప్రభు, నా పాపాల కొరకే, నా శాపాల కొరకే నాయనా తండ్రి, ఏ మచ్చ లేని, ఏ డాగు లేని, ఏ కళంకము లేని, ఏ పాపము లేని, ఏ శాపము లేని మీరు నా కొరకు శాపంగా మార్చబడ్డారు, నా కొరకు పాపంగా మార్చబడ్డారు, సొగసైన స్వరూపమైన లేని వారిగా మార్చబడ్డారు ప్రభా, తృణీకరించబడిన వారిగా మార్చబడ్డారు తండ్రి.
ఆమేన్. స్తోత్రమయ్యా.
ఈ మట్టి శరీరంలోనైనా ప్రభా నీ మహిమను నింపడానికి తండ్రి నీకు స్తోత్రాలు తండ్రి. నా కొరకు వెల చెల్లించారు, నా కొరకు వెల చెల్లించారు ప్రభా. నేను పొందవలసిన శిక్ష మీరు పొందారు నాయన, నేను పొందవలసిన అవమానాన్ని మీరు పొందారు, నేను మోయవలసిన భారమైన సిలువను మీరు మోసారు ప్రభా.
ఆమేన్.
నా భారాన్ని తేలిక చేయడానికి, నా పాపాన్ని కొట్టివేయడానికి ప్రభా, నా పాపాలనైనా కెంపులే ఎర్రగా ఉన్నప్పటికీ అవి హొమ్ము కంటే తెల్లగా చేస్తానన్నారు.
ఆమేన్.
ఇక నిన్నడు నీ పాపము నేను జ్ఞాపకము చేసుకోనని వాగ్దానం చేసిన తండ్రి, ఈ రాత్రి ఎవరైతే విశ్వసించిన ఆయన నీ నామములో రక్షణ పొందుతున్నారో వారందరినీ కూడా ఈ రాత్రి మీరు ఆశీర్వదించి మీరు అభిషేకించమని వేడుచున్నాం ప్రభా.
ఆమేన్.
ఆనాడు తండ్రి మీరు యొర్దాను నదిలో ప్రభా బాప్తిస్మం ఇచ్చే యోహాను ద్వారాగా బాప్తిస్మం పొంది నది ఒడ్డుకు రాగానే ఎటువంటి అభిషేకం వచ్చిందో అటువంటి అభిషేకం ఈ రాత్రి ఎవరైతే నాయన ప్రభా బాప్తిస్మం పొందుతున్నారో వారి మీదకి యేసు నామములో దిగి వచ్చును గాక. బలమైన అభిషేకం యేసు నామములో దిగి వచ్చును గాక.
ఆమేన్.
బలమైన అగ్ని యేసు నామములో దిగి వచ్చును గాక.
ఆమేన్.
మీరే కార్యం జరిగించి మహిమ పొందమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.